హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నాకు కొంచెం బాధ అనిపించిన వీడియో అనమాట. మొత్తం ఏం లేదనమాట. అమ్మ వాళ్ళ ఊర్లో శనివారం ఆదివారం తిరునాళ్ళనమాట. నేను వచ్చేసి ఆదివారం సాయంత్రం నాలుగుకి వచ్చినానండి. అంటే తోట దగ్గర మిరపకాయలు కోసుకున్నాం కదా, శనివారం కోసింటే అయిపోయింది అనమాట. ఆదివారం శనివారం మధ్యాహ్నం అంటే వచ్చిందము. పండగ అంతా బాగా అమ్మ వాళ్ళ ఊర్లో గ్రాండ్గా చేసే పండగ ఏదైనా ఉందంటే ఇదే అనమాట. మొత్తం కోలాటం, భజన, ఎద్దుల పందాలు, ఇలా నేను ప్రతిసారి మన ఛానల్లో ఎద్దుల పందాల వీడియోలు ఉన్నాయి, కోలాటం, భజన, ఇలా మొత్తం వీడియోలు అన్నీ ఉన్నాయన్నమాట. ఈసారి నేను చాలా మిస్ అయినా అనమాట. అందరూ వచ్చినారు, నేను ఒక్కదాన్ని మిస్ అయిపోయినా అనమాట. తిన్నాలంతా అయిపోయినాక వంటకు వచ్చినాను అనమాట. తినడానికి మాత్రమే వచ్చినాను నేను సాయంత్రం నాలుగుకు. అంటే మేము పొద్దున ఆదివారం పొద్దున అరవై మంది కూలీలు వచ్చినారనమాట. డెబ్బై డెబ్బై ఐదు మంది కూలీలు వచ్చినారు. కోపించుకొని మిరపకాయలన్నీ మధ్యాహ్నం కాటా వేసేసుకొని ఊరికి వచ్చేసరికి నాలుగైందనమాట. మేము రెడీ అయ్యి వచ్చిన వెంటనే వీళ్ళు మా చిన్నోదిన అనమాట. వెనక మా చిన్నన్న అంటే మా చిన్నమ్మ కొడుకు చిన్నోడు అనమాట. చిన్నోదిన, చిన్నమ్మ, మా చెల్లెలు, మా మామ అందరూ వచ్చినారనమాట. వీళ్ళు ఏంటంటే ఇంకా బయలుదేరుతున్నారనమాట. వీళ్ళు శనివారమే వచ్చినారు. తిరునాళ్ళంతా ఆదివారం ఏమి ఉండదండి. జస్ట్ ఎవరన్నా ఆటలు పెట్టుకునే వాళ్ళు ఆటలు, కోళ్ళను పెట్టుకునే వాళ్ళు కోళ్ళను కోసుకొని తినేస్తారు. కానీ పొద్దున ఉంటుంది, ఆదివారం పొద్దున కొంచెం సందడి ఉంటుంది, మళ్ళీ ఏముండదు. శనివారం అంతా ఇంకా అంతా తిన్నాల ఊరేగింపుకి వచ్చేది అంతా మొత్తం అంతా శనివారమే ఉంటుంది అనమాట. ఆ రోజు మిస్ అయినామంటే ఇంకా ఏం ఉండదు అనమాట ఆదివారము. ఇంక మా చిన్నాన్న వండుకొని, మా చిన్నాన్నకు పొద్దున్న పనిందిలే అనేసి వీళ్ళు నేను నన్ను చూడాలనేసి సాయంత్రం నాలుగు వరకు ఉన్నారనమాట. నేను వచ్చిన వెంటనే చక్క చక్క రెడీ ఉన్నారు, బ్యాగులు తీసుకొని వెళ్ళిపోతున్నారనమాట. ఒక్క నిమిషం కూడా నేను వీళ్ళతో మాట్లాడలేదనమాట. మా చెల్లెలు, మా చిన్నమ్మ కూతురు చిన్న అమ్మ అనమాట. మా చిన్నమ్మకు ముగ్గురు అనమాట, ఇద్దరు కొడుకులు ఒక కూతురు. చిన్నోడు మా పెద్దన్న రాలేదనమాట. మా పెద్దదినే, చిన్నన్న, చిన్నదినే, మామ, మా చెల్లెలు వచ్చినారనమాట. ఇంకా వీళ్ళు మా చెల్లెలు స్కూల్కి వెళ్తుంది అనమాట. ఇంకా స్కూల్ ఉంటుంది కదా సోమవారం పొద్దున్నే, ఇక్కడ నుండి వెళ్ళాలంటే దూరం అనేసి ఇంకా ఇప్పుడే బయలుదేరినారనమాట. జస్ట్ నేను పలకరించినారు నన్ను అంతే అనమాట. వాళ్ళు బండ్లు తీస బండ్లు తీసుకుంటున్నారనమాట. నిజమండి, పండగ అంటే పండగలో ఏముండదనమాట, సందడి, అందరం ఒక చోట కలిసి ఆ ఆప్యాయత, అదే అదే కాదన్నమాట సగం పండగ మనకు హ్యాపీని అనిపించేది, ఇంకేం అనిపించదు అనమాట. మా చిన్నన్నకు ఇద్దరు పిల్లలు అనమాట, కొడుకు కూతురు. వెళ్తా అంటే నిజంగా ఒకరి మధ్య ఒకరికి బాండింగ్ ఎలా ఉంటుంది అనమాట, ఇలా ఇలాంటి టైంలోనే బయటపడుతుంది కదా. మా చిన్నన్న బాగా అందరిలో బాగా కలిసిపోతాడండి. ఎలా అంటే మేము సొంత అక్క చెల్లెలలాగానే ఉంటాడు అనమాట అందరి దగ్గర. నా దగ్గర కానీ మా అక్క అంటే ఇంకా మా చిన్నోనికి ఇంకా బాగా చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఆమె ప్రతిదీ ప్రతి ఒక్కరికి అన్నీ చేసి పెడుతుంది అనమాట. ఎవరింటికి పోయినా పండగలకు కానీ ఏదైనా అన్ని వంట విషయంలో ఏ విషయంలో సాంగ్యాల విషయంలో ఏ దాంట్లో అయినా ముందు ఉంటుంది అనమాట మా అక్క ప్రతిదీ. అందుకే మా అక్క ప్రతి ప్రతి పండగలో మా అక్కనే ఉంటుంది అనమాట. ప్రతి ప్రతి చోట మా అక్కనే ఉంటుంది అనమాట. మొత్తానికైతే ఇంక ఇక్కడైతే వీళ్ళు బయలుదేరుతున్నారనమాట. మా చిన్నోడు ఎంతమందినైనా బండిలో తోలుతాడండి, ఆరు మందినైనా బండి ఎక్కించుకుంటాడండి. బండి అయితే పికప్ అయితే బాగా పట్టుకుంటాడు అనమాట మా చిన్నన్న. పోతుంటే కొంచెం బాధ అనిపించింది. ఉండరా అంటే నేను పోతానప్ప నువ్వు ఇప్పుడు వచ్చినావు, నాకు పని ఉంది పని పోతున్నాడు అనమాట. ముందు పక్క స్కూటీలో మా అమ్మ కొంచెం పప్పాయ తీసుకొచ్చింది అనమాట. అంటే మా ఊర్లో కొంచెం తోటలు ఉన్నాయన్నమాట, పప్పాయ తోటలు, బొప్పాయి తోటలు ఉన్నాయన్నమాట. అవి తీసుకొచ్చి కొన్ని పెట్టిందనమాట మా చిన్నమ్మ, అందుకు బాగా తింటారులేని. మా చిన్నమ్మ మా చిన్నమ్మకు పప్పాయ అనే ఈ సీనాకాయలు నిమ్మకాయలు అంటాం కదా, అవి అన్నీ బలిష్టం అనమాట. ఇంకా పిల్లోళ్ళు అందుకున్నారు తింటారులే అనేసి కొన్ని సంచిలో పెట్టించింది అనమాట. సంచి ముందు పక్క పెట్టుకున్నారు, అవన్నీ చూసి ముందు పక్క పెట్టుకున్నారు అనమాట. ఇంకా బయలుదేరుతున్నారు అనమాట. వీళ్ళు వెళ్తుంటే కొంచెం బాధ అనిపించింది అనమాట. నేను అంతా అయిపోయినాక వచ్చినాను, వీళ్ళు వెళ్ళిపోతున్నారే అనిపించింది అనమాట. పండగ అంతా ఎక్కడ ఉండదండి, బంధువుల రూపంలోనే ఉంటుంది కదా. ఈరోజు మా ఊర్లో ప్రతి ఒక్క చుట్టం అంటే ప్రతి ఒక్కరింటో ఫుల్ బిజీ అనమాట. ఎక్కడెక్కడ ఉండే వాళ్ళు అందరూ వస్తారనమాట. ఒక ఉగాది ఒక ఈ పండగ అనమాట మా ఊర్లో బాగా జరిగేది. ఊర్లోనే అండి గంగమ్మ. నేను ఇప్పుడే వచ్చినాను, జస్ట్ అన్నం తిన్నాను, వీళ్ళు బయలుదేరుతున్నారు అనమాట. జస్ట్ అలా బయటకు వచ్చి నిలబడుకున్నాను అనమాట అంతే. మా మామ పిల్లలందరికీ డబ్బులు ఇచ్చినాను అనమాట, అందరు తీసుకోండి అందరు తీసుకోండి అని. నిజంగా ఇలా అనిపిస్తుంది కదా, వచ్చిన వాళ్ళందరూ డబ్బులు ఇచ్చారు అలా. చిన్న చిన్న ప్రేమలు అనమాట, చిన్న చిన్న మెమోరీస్ ఇవన్నీ అనమాట. మా మామ మా చెల్లెలు ఒక బిడ్డ అనమాట, వాళ్ళకు వెళ్ళిపోతున్నారు అనమాట. ఇద్దరు మా మామ టీచరే అనమాట, మా చెల్లెలు టీచరే అనమాట. పొద్దున స్కూల్ ఉంటుంది అనేసి ఇద్దరు వెళ్ళిపోతున్నారు. మా చిన్నన్న ఫుల్ ఖుషీగా ఉంటాడు అనమాట. ఆడున్న వాడు చూడు చిన్న బుడ్డిగాడు ముందు పక్క కూర్చొని ఎలా ఉన్నాడు. పై వెళ్ళిపోయినారనమాట. నేను పచ్చిమిరపకాయలు అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా వీళ్ళకు ఉండవు కదా, ఇంకా కొంచెం తీసుకుపోతారులే అనేసి ఇంకా మా చెల్లెలు రోని పెట్టుకునేది, మా చిన్నన్న రోని పెట్టుకున్నాడు అనమాట పచ్చిమిరపకాయలు. వాళ్ళకు టౌన్ కదా, టౌన్లో వాళ్ళు ప్రతిదీ కొనాల్సిందే కదా. మనకేం కొంచెం పచ్చిమిరపకాయలు ఇంకా మనకు తోట ఉంది కదా, కొన్ని అయితే తీసుకొచ్చామన్నమాట ఒక కట్టెల బ్యాగ్ నిండా. ఇంకా తలా కొన్ని అయితే పెట్టుకోమన్నారనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళు ఆటను కోసినారండి. ఒక చిన్నదాన్ని ఇంకా ముక్కు కొన్నారనమాట. అంటే ముక్కుబడి ఉన్నది.
ప్రతిసారి కోడిపుంజుని అయితే పెట్టుకునే వాళ్ళు అనమాట. ఈసారి మా అమ్మ వాళ్ళు ఉగాదికి ఆటను కోయలేదనమాట, జస్ట్ మాంసం తెచ్చుకున్నారు. ఇంకా ఈ తిన్నాలకు ఇంకా ఊళ్ళో తిన్నాలు గ్రాండ్గా చేస్తారు కదా, ఇంకా అందులో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కోసుకుంటారండి. కోడి పుంజులు తక్కువ అనమాట. ఈ ఆటలు కూడా ప్రతి ఒక్కరు కోసుకుంటారు. ఇప్పుడు మా ఊర్లో ఉగాదికి అంత తగ్గిందనమాట. ఈ తిరునాళ్ళు బాగా కోసుకుంటారు అనమాట. ఇలా అన్నీ వట్టి ముక్కలు, వట్టి సీలు, వట్టి తునకలు అంటాం కదా, ఇవే అండి ఫ్రెండ్స్. ఇలా పొట్టేలను కోసి కండలు సన్నగా ఇలా జంపుగా కోసేసుకొని దానికి పసుపు సాల్ట్ పట్టించేసి, పసుపు సాల్ట్ పట్టించినామంటే ముక్క ఎన్ని రోజులు ఉన్నా వాసన రాదు. ఇలా మనం ఎండలో వేసిన అవి ఈగలు వాలవన్నమాట, తొందరగా తేమ అనేది పీల్చుకుంటుంది అనమాట సాల్ట్ పసుపు. అందుకు వేసేసి ఇలా తాటిపైన వేసినారనమాట. ఇవి వేసిన తర్వాత నెక్స్ట్ రోజు అని చిన్న చిన్న ముక్కల్లా కోసేసి ఎండబెట్టుకుంటారు అనమాట. ఇప్పుడు పనికిరాదండి, అంటే కొంచెం గాలికాలం సీయలు పనికిరావు అనమాట. ఇప్పుడు అంత ఎండ పెట్టదు కదా, గాలి ఈగల కాలం, మామిడికాయల కాలం, ఈగల కాలం అంటారు కదా, ఈగలు ఎక్కువ అనమాట. ఇప్పుడు కొంచెం సాయంత్రం అయ్యే కొద్దీ గాలి భయంకరంగా తోలిందంటే ఎంత గాలి అంటే వామ్మో రేకులు రేకులు ఎత్తిపోతాయేమో అనిపించేట్టుగా తోలుతుంది అనమాట. రేకుల మీద రైలు కదా పోతా ఉంటుంది కదా, అంత సౌండ్ అనమాట, అంత సౌండ్. ఇలా చూడండి, ఇంకా కొన్ని ఎంకలు అయితే ఆరేసినారనమాట. ఎక్కువ మాంసం వండినారనమాట, అందరూ వచ్చినారు కదా, కండలన్నీ ఎక్కువ వండినారు. కొన్ని తాటి మీద అయితే వేసినారనమాట. మళ్ళీ చికెన్, పిల్లలకు చికెను, పెరుగు చట్నీ, కలర్ రైసు, వైట్ రైసు, రసము, అన్నము అన్నీ చేసినారనమాట. మటను చేసేసినారు, అందరు తినేసినారు. మేము వచ్చి తిన్నామన్నమాట అంతే. సాయంత్రం అయ్యి గాలి చూడండి ఎంత భయంకరంగా పెడుతుందంటే మొత్తం చెట్లు అన్నీ ఆడ విరిగి పడతాయో అనిపించే విధంగా పడుతుంది అనమాట. మేము ఇక్కడ కూర్చో ఉన్నాము. ఇంకా ఇది చూడండి గాలి ఎంత పెడుతుందో, నేను జస్ట్ అలా చూపిస్తాను అనమాట అంతే. ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. పుట్టింటి బ్లాగ్ అనమాట ఇది. ఇక్కడ వచ్చేసి మా అన్న గొర్రెల దగ్గరికి పోయి వచ్చినాడు అనమాట. ఒక్క చోట ఒక్క పిల్లలు ఒక్క ఇంట్లో చేరినారంటే మొత్తంగా అన్ని విషయాలు మాట్లాడుకుంటారు కదా, మేము కూడా అలాగే అనమాట. ఈడ కూర్చొని కామెడీ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా అన్నీ ఇంకా ప్రతిదీ నవ్వుతా, అది చెప్పుకుంటా ఇది చెప్పుకుంటా. నేనైతే ఇంకా పెద్ద బోకులు అనమాట. అంటే ఇలాంటి విషయాలలో నవ్వించడంలో ముందు ఉంటాను అనమాట. మా అన్న గొర్రెల దగ్గర పోయి వచ్చినాడు, మా నాన్న వచ్చినాడు. చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి అనమాట. పెద్దగా అయితే వాన పడలేదు, ఇప్పుడిప్పుడే చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి అనమాట. మా చిన్నోడు అల్లరి ఎక్కువ అనమాట. నిజంగా అమ్మ నాన్న వచ్చినా అంటే పిల్లలు కూడా అల్లరి ఎక్కువ అవుతారు కదా. మేము రాకపోతే మా పిల్లలు బాగుంటారు అనమాట. మేము వచ్చినా ఉంటే ఇంకా మమ్మల్ని సతాయించేది ఎక్కువ అనమాట. మా చిన్నోనికి మన జలుబు ఎక్కువ ఉంటే మా అమ్మ అయితే కడపకైతే పిలుచుకొని పోయి టానిక్లు అయితే తీసుకొని వచ్చిందనమాట. ఇంకా నేనైతే వాడిని ఉయ్యాల, ఈడికి వచ్చినాడంటే వీడు ఉయ్యాల ఉయ్యాల అనేది ఎక్కువ అనమాట. ఇంకా ఉయ్యాల వేయి ఉయ్యాల వేయి అంటానే అంటాను. ఇంకా అన్నం పెట్టేసాను అనమాట, ఇద్దరికి పెరుగన్నం తినిపించేసినాను. ఇంకా టానిక్లు వేసి ఉయ్యాల వేస్తున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ వచ్చేసి. ఈ మధ్య vlogs అయితే చాలా తక్కువ అనమాట. రోజు లైవ్ చేస్తున్నాను. ఈరోజు అమ్మ వాళ్ళ ఊర్లో ఉంటాను, రేపు మళ్ళీ మా ఊరికి వెళ్ళిపోతాను అనమాట. నాకు పొలం పనులు ఉంటాయి కదా. ప్రతిరోజు మన తోటలో ఖచ్చితంగా లైవ్ ఉంటుందండి, మార్నింగ్ లైవ్ వీడియో ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరూ లైవ్కి రండి, ఖచ్చితంగా మన తోట చూడండి, కమెంట్ చేయండి, ఖచ్చితంగా మాట్లాడదాం, చాట్ చేయండి, మాట్లాడుకుందాం లైవ్లో. ఇక్కడ వచ్చేసి ఇంకా చిన్నోనికి అయితే టానిక్లు వేస్తున్నాను అనమాట. టానిక్లు వేసి ఉయ్యాల వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి సెవెన్ సెవెన్ థర్టీ అయింది అనమాట. మా అక్క అందరు, మా అక్క, మా బావ, మా నాన్న, మా అమ్మ అందరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉండారనమాట. అన్ని పిచ్చి పిచ్చి కామెడీ అనమాట ఇవన్నీ. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ వచ్చేసి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్కు కొంచెం ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you అండి, thank you so much. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే వీడియో వచ్చేసి ఇంకొకటి వట్టి ముక్కలు తునకలు ఎలా చేస్తారో అది కూడా ఒక వీడియో అయితే పెడతాను అనమాట. ఖచ్చితంగా చూడండి చూడండి ఫాలో అవ్వండి friends. Thank you so much. Bye friends.